I think, yeah, I wish him all the very best. ఆయన వస్తే చాలా బాగుంటుంది ఆబ్వియస్లీ. అండ్ చాలా కష్టపడుతున్నారు అండ్ మనం చూస్తూనే ఉన్నాం. And I wish him all the very very best. ఆయన రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది కోట్ల మంది పర్సనల్ పీపుల్లో నేను ఒకడిని.
It's important more people come into politics, young people come into politics, question the seasoned politicians and say ఇది తప్పు, ఇది రైట్ అని. సో ఊరికే అన్నీ మనం సంపాదించుకుందాం కదా, మనం ఉన్నాం కదా అని లేకుండా, it's fantastic that he's out in the public and ఆయన పోరాటం ఆయన చేస్తున్నారు. So I think it's great. I think more people should come out. మనం ఓన్ ఆలోచిస్తే కూడా ఒక టిఆర్ఎస్, వైఎస్ఆర్సిపి, మన తెలుగుదేశం, ఇంకా కాంగ్రెస్, కమ్యూనిస్ట్, ఎంఐఎం, ఆరు మందే ఉన్నాం మనం. There should be more. Now Pawan Kalyan garu, there should be more, so people have a choice to say who's doing right. ఎక్కువ మంది ఉంటే పాలిటిషియన్స్ కూడా ఇంకా ఎక్కువ కష్టపడతారు టు ప్రూవ్ దెమ్సెల్వ్స్.
నాకు ఆయన పర్సనాలిటీ ఇష్టం, నాకు ఇష్టం. మా మదర్ని అడిగితే చెప్తారు, డిగ్రీ చదివేటప్పుడు నా రూమ్లో 3 వాల్స్, ఒక సైడ్ డోర్ ఉంటే మిగిలిన 3 వాల్స్కి ఒక సైడ్ దేవుడు ఉంటే రెండు సైడ్లు 3 పెద్ద పెద్ద అంత సైజుది అంత సైజుది పవన్ కళ్యాణ్ ఫొటోస్ ఉండేవి.
అవును. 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 హ్మ్. హ్మ్. హ్మ్.
మా మదర్ ఎవ్రీడే రూమ్లోకి రాగానే ఇద్దరు ముగ్గురు మనుషులు ఉన్న ఫీలింగ్ వస్తుంది, తీసేసే ఫస్ట్ అవి అనేది. సో అది ఈ రోజు పుట్టింది కాదు కదా, it's been ages, long long years.
హ్మ్. హ్మ్.
ఎప్పుడో నాకు అలా 16 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు కలిగిన
ఏది బుక్ ఉందంట కళ్యాణ్ గారి మీద రాసుకున్న ప్రేమ కవితలు, కవిత్వాలని.
బుక్ కాదు, కానీ I wrote a letter, I think అది మా మదర్ తీసేసుకుంది.
హ్మ్. హ్మ్.
కాలేజ్కి వెళ్ళేటప్పుడు రాసుకున్నప్పుడు ఏం చేస్తామంటే పుస్తకాలకు అట్టలు వేసుకుంటాం కదా, ఆ అట్టల కింద లోపల మనం దాచిపెడతాం కొన్ని పర్సనల్స్, అలా దాచా.
అవును. అవును. హ్మ్. హ్మ్.
No, Pawan and me got along very well.
Can you please share with us?
Yes, and we have such amazing memories from the shoot. We used to laugh around, laugh a lot, and it's mainly in Malaysia. We were shooting in Malaysia together, and it was very high. We were shooting on top of a 60 floor, 55 floor building, and there was a helipad on top of it.
Yeah!
I'm very scared of heights. I'm very, very scared. And even I'm scared of even flying.
హ్మ్. హ్మ్.
So for me, it was very difficult to go into the helicopter.
హ్మ్.
So whenever the helicopter had to land and I had to get out. So till then, my eyes used to be closed and I was praying. The moment helicopter used to land, and I used to open my eyes and I used to come out like a rock star, main <laughs> the villain Garu <laughs> coming out. <laughs> So yeah, it was, and all of us used to have lots of laughter about it. Yeah, it was great shooting experience with Pawan throughout. He's a very nice guy, very spiritual person, and now he's very active in politics also, I believe.
Yes. Yes.
Yeah.
Yes.
Pawan Kalyan గారి ఫస్ట్ సినిమా ఎండింగ్కి నేను అబ్రాడ్లో జాబ్ చేసేవాడిని. నేను రిటర్న్ వచ్చిన తర్వాత నుంచి గోకులంలో సీత, సుస్వాగతం, తమ్ముడు అదంతా కూడా పవన్ కళ్యాణ్తో ఎక్కువ ట్రావెల్ చేసేవాడిని.
బట్ ఇన్స్పైరింగ్ అంటే ఇలా చూపించాలి అనే ఒక ఇది వస్తుంది కదండి ఎప్పుడైనా. ఆయనే డ్రీము, ఆయన సినిమా, ఆయన పాట, ఆయన దానిలోనే.
ఓకే.
పవన్ గారికి ఎందుకు అంటున్నారా? ఉన్నతమైన వ్యక్తిత్వం కల వ్యక్తుల్ని మనం ప్రేమించాలండి. ఎక్కడో యుగోస్లోవేకియాలో పుట్టిన మదర్ తెరిసా గురించి ఈ దేశం అర్థం చేసుకోవడానికి 60 ఏళ్ళు పట్టేసింది. ఆమె ఇక్కడ చేసిన సేవలను గుర్తించి ఆమెను సెయింట్ చేయడానికి ఆమె మరణం తర్వాత ప్రపంచానికి అప్పుడు సమయం కుదిరింది. ఆమె బతుకున్నప్పుడే సెయింట్ ఇచ్చి ఉంటే ఆమె చేసిన విలువలకు ఇంత గౌరవం దక్కింది, అట్లీస్ట్ తనైనా ఆనందపడేది. ఎక్కడో యుగోస్లావేకియాలో పుట్టిన మదర్ తెరిసా గారికి మనం అంత ప్రాధాన్యత ఇస్తే, ఎక్కడో బొలీవియాలో పోరాటం చేసిన చెగువేరా గురించి మనం ఇక్కడ మాట్లాడుకుని మనం ఫాలో అవుతుంటే, మన దగ్గర ఎన్నో రకాల అంటే వెనక చూసినా ముందు చూసినా అన్ని రకాల సమృద్ధిగా ఉన్న ఒక వ్యక్తి సామాన్యుడిలాగా బతకడం, సామాన్యుల కోసం పోరాటం చేయడం మనం ఆలోచన చేయాలి. అక్కడ ఉన్నది ఆవేశం కాదు, అది ఆలోచన. జనాన్ని ఏమరుపాటుగా, జనాన్ని అప్రమత్తం చేసే ఆలోచన. అందుకే వ్యక్తిగతంగా ఇష్టం, ఆయన వ్యక్తిత్వం ఇష్టం.
ఆయనది డిఫరెంట్ అండి. He is somebody really we should take an example అనుకోవచ్చు. చాలా మంది బ్యాడ్గా అనుకుంటున్నారు, ఆయన ఆయనే. He is somebody who should like very down to earth, we should learn. ఆయన కూడా ఏదో పబ్లిసిటీల కోసము ఇది చేస్తా అది చేస్తా కదా, నేను ఓడిపోయినా గెలిచినా he has a aim only for people, he is doing it and nobody does that. ఈ రోజుల్లో సినిమాలు వదులుకొని ఇక్కడికి వచ్చి ఇది చేసుకుంటా నోబడి డస్. ఎందుకంటే ఇక్కడ నీకు మనీ వస్తున్నప్పుడు you don't need to make money again and spend again. He somebody with different thoughts for the people and he is doing it. I really like that. I appreciate him and somebody different అంతే. He something else.
అంటే దాని గురించి మాట్లాడేంత ఇన్ఫర్మేషన్ నాకు లేదు, because ఇప్పుడు పాలిటిక్స్ అనేది ఆ జోన్లో లేను. Because నేను more of like acting, cinema, global films అని. బట్ పవన్ కళ్యాణ్ గారు అంటే yeah, I'm die hard fan of him. So whatever he does, is it a film, is it a politics ఏదైనా అని ఆయనకు మంచి జరిగితే చాలు, ఆయనకు మంచి జరిగితే చాలు, అంతేగాని లైక్ ఇంకా వేరే ఏం ఎక్స్పెక్టేషన్ లేదు. Because ఇష్టపడతాం, ఆ ఇష్టం అనేది ఎప్పుడు అలాగే ఉంటుంది. ఆయన ఏం చేసినా అది ఇష్టం అనేది ఇష్టమే, అంతే.
నేను అలాంటి వ్యాఖ్యలు చేయడం మంచిది కాదు, నేను చేయను, చూస్తాను, అబ్జర్వ్ చేస్తాను, అంతేగాని పబ్లిక్ బాగా వస్తుంది, ఏమవుతుందో చూద్దాం.
సో పవన్ కళ్యాణ్ గారు Janasena party, no politics.
అదే నో politics అన్నాను, అంత పాలిటిక్స్ గురించి లేదు.
So Pawan Kalyan గురించి మీ ఒపీనియన్?
ఫ్యామిలీ మెంబర్ నాకు ఆల్మోస్ట్, అన్నయ్యతో పవన్ కళ్యాణ్ ఆల్మోస్ట్ నాకు ఫ్యామిలీ మెంబర్ టైప్ అది. ఎందుకంటే ఆయన ఒక భావాలను పట్టుకుని వెళ్తున్నారు, సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. That's it.
Pawan కళ్యాణ్కి నాకు తేడా ఉంది. అతను మొండి మనిషి. నేనేంటంటే నా లైఫ్ను త్యాగం చేశాను, సినిమా వదులుకున్నాను. కానీ అతను డైరెక్ట్గా రంగంలోకి, నేను ఇండైరెక్ట్గా డైరెక్ట్గా చేశాను. అతను స్పందన ఎక్కువైనకి ఏదో మార్పు చేయాలనుకున్నాడు. తన దగ్గర శక్తి ఉంది, నాకు శక్తి లేదు, శక్తి ఉంది, రిస్క్ చేశాడు ఆయన. సినిమాలు యాక్ట్ చేయడం ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు? పవన్ కళ్యాణ్ చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, బ్లాక్ మనీ లేదు. ఈ రాజకీయ నాయకుల్లాగా ఆస్తులు కూడా పెట్టుకోలేదు కదా తాత. ఒకసారి ఎమ్మెల్యే ఏంటంటే 3 తరాలు ఆస్తే కదా ఇక్కడ, అతనికి అది లేదు కదా, ఎక్కడి నుంచి వస్తుంది డబ్బు అతనికి? ఒక సినిమా యాక్ట్ చేస్తే 30 కోట్లు 20 కోట్లు వస్తే అది తీసుకెళ్ళి ప్రజలకు పెడతాడు. మార్పు రావాలన్నాడు. అలా మనం అందరం చాలా ఎంకరేజ్ చేయాలి. అట్లా లైఫ్ని ఏదో సమాజంలో మార్పు రావాలని తను ఇన్కమ్ను పోగొట్టుకుని చేస్తున్నాడంటే సామాన్య విషయం కాదు.
బయట తిరుగుతూ ఉంటాం. బట్ ఆ టైంలో తలపతి సినిమా, రోజా ఇట్లాంటి సినిమాలకంతా, తలపతి సినిమాకి టికెట్స్ బుక్ చేశాను. అంటే ఫస్ట్ డే షో, నేను రజనీ ఫ్యాన్ని, సో కళ్యాణ్ గారిని కూడా తీసుకెళ్ళాను. బట్ మేము కూర్చుంది front row, screen first row, మాకు అదే దొరికింది. సో సినిమా స్టార్ట్ అయింది. కళ్యాణ్ అని ఏంటంటే ఇక్కడ ట్రైన్ స్టార్ట్ అవుతే మనం ఏంటంటే స్క్రీన్ ముందును స్కోప్ 70 mm ఇట్లా ఇక్కడి నుంచి ఇట్లా చూడాలి. సో it's very difficult. ఏంటి ఇట్లా తీసుకున్నాడు. అప్పుడు మాకు ఫ్రంట్ సీట్ వెనక అవన్నీ ఎప్పుడు లేదు. We are just enjoying the cinema. So see is very simple. So ఆయన ఎప్పుడు నేను చిరంజీవి బ్రదర్ని ఎప్పుడు నాకు చెప్పేవాడు కాదు. సో అందువల్ల మా we are C friendship అనేది ఏంటంటే ఆల్ సింపుల్ సిటీ. I'm all నాకు పెద్ద I'm all very simple, సక్సెస్ఫుల్గా ఉన్నాడు. మనీ అనేది కాదండి, part of something. Is also very creative person. So నాకు I want to do myself. So తను ఇచ్చిన ఆ ఆపర్చునిటీని నేను ఆ డైరెక్షన్గా ఇవాళ ఉన్నానంటే, ఇవాళ ఇక్కడ ఉన్నానంటే because in any interview I to say this, because of Kalyan only. Kalyan గారు is the person నాకు పర్సనల్గా తెలుసు, ఎందుకంటే is a very hard work and very genuine person, very genuine. అంటే సినిమాల కోసం తను ప్రొడ్యూసర్స్ కోసం డబ్బులు వదులుకున్న రోజులు నేను చూశాను. బద్రీ లాంటి సినిమాలకి, చాలా సినిమాలకి తను డబ్బులు కూడా తీసుకోకుండా ఇచ్చేసారు, ఈవెన్ దో హిట్ అయినా కూడా. సో ఆయన బిగినింగ్ నుంచి అతనికి అది ఉంది. Is got a passion. డెఫినెట్గా ఆ ప్యాషన్ తనకి has to change to the political. See అతను కూడా ఏదో is not ఏదో అంటే నాకు నేను చూసింది ఏంటంటే it's not about the post. ఆయన hard work and dedication, you want to do it. Kalyan is working is very hard. Definitely I pray for God he should what తను ఏమనుకుంటాడో అచీవ్ అవ్వాలని నా డ్రీమ్.
అప్పుడు ఆయన దేని గురించి ఆలోచిస్తున్నారో దాని గురించి మాట్లాడతారు. అవి చాలా ఏమంటారు, మనం డైలీ మీరు మేము కూర్చుంటే మాట్లాడుకునే టాపిక్స్ కాదు అవి. అవి మేము కూర్చుని గంటల తరబడి విన్న రోజులు కూడా ఉన్నాయి ఆ సెట్స్లో. Because అది మాట్లాడుతున్నప్పుడు చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది అది.
అంతలా మనకి మాట్లాడడం రాదేమో అని ఒక ఫీలింగ్. Because ఆయన ఎక్కువ దాని గురించి అబ్జర్వ్ చేయడం, దాన్ని చదవడం, వినడం, ఎవరో చెప్పడం, ఇవన్నీ కలిపి ఆయన మాట్లాడే కంటెంట్ చాలా మీనింగ్ఫుల్గా ఉంటుంది.
ఆయన పర్సనల్ వ్యక్తిగతంగా నాకు ఎలాంటి కోపం లేదు, ప్రమాణ సాక్షిగా. అదంటే నాకు ఇష్టం. అంత సినిమా నేను రాశా, ఫస్ట్ హిట్ నేనే రాశా, ఆ పవర్ స్టార్ పేరు నేనే పెట్టా.
So it's been a very good experience. He's a good actor and a good person to work with and very easygoing, no stress, very easy. He's been there for so long, looks the same, hasn't changed. <laughs> So it's nice.
I feel that he's a very unique person. What I like most about him is he's so integrated into the audience's minds and into cinema. But he takes his job seriously, but he doesn't take the things like fame and the reach that he has with people lightly. He takes the bad parts of it and seems to completely disassociate with the ego that comes with fame and attaches himself to the responsibility that comes with fame. And that's something I noticed when I was much younger working in Gabbar Singh, when I was still trying to grapple some certain concepts. And now that I see him after all these years with a different point of view, I must say I really appreciate and admire his ability to connect and disconnect with the right things. I think he cares very much about the people that he influences and what impact he'll have, which is why he's so conscientious about what he's saying. And at the same time, he understands the power of cinema and what his stardom has, and he gives the fans what they want as well. So I think that's a very hard balance to strike, and he's really done that.
I think it's a very strong personality he has. And I'm more an admirer of him in person. So I think, and I happened to be there and we happened to have a conversation of a sort, and then I was called home and I went there. And we just had a great conversation. He spoke about his films and politics, and I spoke about mine, and we sat there for a cup of coffee.
Kalyan గారి క్యారవాన్ ప్రాబబ్లీ సినిమా మొత్తంలో నేను తప్పితే ఎవరు ఎక్కువ ఉండరు. నేను ఆయన లోపలికి వెళ్తూ వెళ్తూ తేజు రారా అనేవారు. సో ఆల్వేస్ ఆయనతో పాటు నేను ఉండేవాడిని, చాలా క్లోజ్ అసోసియేషన్. బట్ ఆ తర్వాత డ్యూ టు అదర్ సర్కమ్స్టాన్సెస్ ఆయన చాలా బిజీగా ఉండటం, ఆ సినిమాలు తర్వాత పాలిటిక్స్ వల్ల నేను ఆయన కలవటం జరగలేదు. ఆయన మాత్రం కలవలేదు నేను, మిగతా అందరూ హీరోల్ని ఎక్కడో ఒకటి కలుస్తూ ఉంటాం. కళ్యాణ్ గారు బయటికి రావటం కూడా తక్కువ కదా, సో కళ్యాణ్ గారిని కలవటం జరగలేదు.
అందులో మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు అయితే ఆయన రాజకీయం ఇక్కడ అంటే లైక్ పాలిటిక్స్ ఇక్కడ ఇది చేయాలి, హ్యాండిల్ చేయాలి, మళ్ళీ ఇటు సినిమా హ్యాండిల్ చేయాలి. It's not an easy thing. మేమే ఒక 4-5 రౌండ్లు వేసేస్తే మొత్తం ఇట్లా అయిపోయినాం, చూసినా కదా. అట్లాంటిది ఆయన అంత పాదయాత్ర చేసుకుంటూ ఇటు సినిమాలు చేసుకుంటూ ఎంత హార్డ్ వర్క్ ఉంటుంది. It's not an easy thing.
நானே పవర్ స్టార్ ఫ్యాన్ தானே.
సార్ తోటి ఫ్యాన్ నాను. కళ్యాణ్ సార్ చూసినది నుండి sir walk, sir smile, sir మాట్లాడడం, సార్ హ్యాండ్ ఇలా ఇలా చేయడం, సార్ బాడీ లాంగ్వేజ్ అన్ని నేను ఇంచు బై ఇంచుగా చూసుకున్నాను కదా. అందుకే I'm very happy.
మొదటి నుంచి కళ్యాణ్కి సొసైటీకి ఏదో చేయాలి, అయ్యో అయిపోయింది, అయ్యో అవన్నీ అతనికి ఉండేవి. వెళ్దాంరా అన్నాడు. లోపలికి వెళ్ళబోతుండగా స్కూటర్లో ఒక అతను వెళ్తూ వెనక్కి తిరిగి చూస్తున్నాడు. అతను ఒక కారు వచ్చి గుద్దేసింది. కళ్యాణ్ చూస్తూ ఇలా తిరిగాడు. స్టార్ అప్పుడప్పుడే షూటింగ్ అన్నట్టుగా తిరిగాడు, కొట్టేశాడు. ఎగిరి దమ్మని పడ్డాడు. అరే పడ్డారని నేను అక్కడే ఉన్నాను. ఇతను పరిగెట్టుకెళ్ళి పడిన అతను ఎత్తుకుని ఈలోపు ఇతను కారును పిలిపించుకుని ఆ కారులో ఎక్కించి హాస్పిటల్ పంపించాడు. ఆ చొక్కా మీద అంతా బ్లడ్ అయిపోయింది, వైట్ డ్రెస్, ఒక షూటింగు, ఈ బట్టలు, ఇంకా అవన్నీ మర్చిపోయాడు.
ఇష్టపడటానికి ఆయన సినిమాలో నటన ఇష్టం అండి. ఆయన బయట మాట్లాడే ఓపెన్ అండ్ ఫ్రాంక్నెస్ ఇష్టం అండి. ఆయన తాలూకు ఆనెస్టీ, సిన్సియారిటీ, ఇంటెగ్రిటీ అన్నీ ఇష్టం అండి. ఇష్టానికి ఒకే over period of time it develops అండి. సినిమా చూసే కొద్ది it's not an overnight thing అండి. అది ఆయన మీద ఒకసారి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి.
పరిచయం ఎలా ఏర్పడింది?
నేను 2000 ఇయర్లో హైదరాబాద్ షిఫ్ట్ అయిన చెన్నై నుంచి. మా ఫ్రెండ్ కేఎల్ ప్రసాద్ గారు రైటర్ అండి. ఆయన ఆర్ట్ ఆఫ్ లివింగ్ వాళ్ళు సుదర్శన క్రియ అని చెప్పని క్లాసెస్ కండక్ట్ చేశారు. నన్ను తీసుకెళ్ళారండి. అంతా అయిపోయిన తర్వాత వెళ్తూ వెళ్తూ నాకు ఆయన పరిచయం చేసి, ఈయన విజయ్ ప్రసాద్ అంటే రైటర్ అండి అన్నారు. ఆయన షేక్ హ్యాండ్స్ నేను అడిగాను, ఈయన ఎవరండి అని అడిగాను నేను. పవన్ కళ్యాణ్ అండి.
అలా జరిగింది పరిచయం.
జరిగిందండి.
ఇది ఎప్పుడు సార్? లాంగ్ బ్యాకా?
2000 ఇయర్ 2000.
2000 అప్పటికి ఖుషి
ఇచ్చి హిట్ అయినాయండి. ఖుషి ఇంకా రాలేదనుకుంటా అప్పటికి. దాని ముందు ఆ తొలి ప్రేమ అవి ఒక రెండు మూడు సినిమాలు హిట్ అయినాయండి.
2000 అనుకుంటా సార్.
నా తెలివి తక్కువతనం అండి, ఆయన గుర్తుపట్టలేకపోవటం అండి. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటంటే అక్కడ ఆయన అలా ఉంటాను ఎక్స్పెక్ట్ చేయం. అందరిలా ఆయన కూడా వచ్చి కూర్చుని సుదర్శన ప్రక్రియ నేర్చుకుంటాడు అన్న సంగతి మనసు తట్టదండి. అది పరిచయం. జన్మలు ఎప్పుడైతే అంత కథ రాయించుకోడండి ఆయన.
అసలే చీకటి, ఇల్లేమో దూరం, దారంతా గతుకులు, చేతిలో దీపం లేదు, కానీ గుండెలో ధైర్యం ఉంది, ధైర్యం ఉంది.
It was exactly 5 minutes అండి. It was not more than that. I was so convinced. Just okay చెప్పిన I was not there. అదికి పైన I was convinced ఇది చేయాలి, చేస్తే ఎలాగా చేయాలి. I was just convinced. అది తర్వాత for me the other point was okay, PK sir ఉన్నారు.
Okay okay.
And actually ఆనెస్ట్గా చెప్పాలంటే I not seen any of PK sir's film.
Okay.
Nothing, not even ఒక్క సినిమా కూడా నేను చూడలేదు. బట్ ఆయన పొలిటికల్ స్పీచెస్, ఆయన గురించి అందరూ మాట్లాడతారు కదా, రాస్తారు కదా, నాకు అది నచ్చింది.
Hi, this is Dimple Hayati. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, నేను మీ రవివర్మ. సబ్స్క్రైబ్ చేయండి IndiaGlitz Telugu.
Hi, this is Adi Sai Kumar. Subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Srinivas Vadlamani, Telugu character artist. Please subscribe IndiaGlitz Telugu.